నా పేరు శ్రీరామ సూర్యం. నేను బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాల గురించి పాడుతున్నాను. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికిది నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. శేషాద్రివాసునకు శేషవాహన సేవ, హంసవైరికి జరుగు హంసవాహన సేవ. శేషాద్రివాసునకు శేషవాహన సేవ, హంసవైరికి జరుగు హంసవాహన సేవ. చంద్రకాంతుల దొరకు చంద్రప్రభల సేవ, చంద్రకాంతుల దొరకు చంద్రప్రభల సేవ, అంజనాదీసునకు హనుమంత సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. గరుడాద్రివాసునకు గరుడ వాహన సేవ, విశ్వరూపునికిదే అశ్వవాహన సేవ. గరుడాద్రివాసునకు గరుడ వాహన సేవ, విశ్వరూపునికిదే అశ్వవాహన సేవ. కరినిగాచిన దొరకు గజవాహనపు సేవ, కరినిగాచిన దొరకు గజవాహనపు సేవ, భువనాధినాథునకు ఘనరథోత్సవ సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికిది నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.